హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. బైక్ మీద ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత బైక్ బయటనే ఆపేసి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఏడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంటుంది. అలా కన్నీళ్లు తుడుచుకొని ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది. శరణ్య వస్తుందని చెప్పి అనన్య హాల్లోకి వచ్చేస్తుంది. శరణ్య వాళ్ళ అమ్మ నాన్న కూడా హాల్లోకి వచ్చేస్తారు. అలా చూస్తూ ఉండగానే శరణ్య అనన్య దగ్గరికి వస్తుంది. అనన్య అలా చూస్తూ ఉంటుంది, ఏం చెప్తుందా అని ఆతృతగా. ఇక అప్పుడే శరణ్య ఇలా అంటుంది, అక్క నువ్వు అనుకున్నట్టుగానే నువ్వే ఆ ఇంటికి కోడలి అవ్వాలి అనుకున్నావు. నేను వెళ్ళి నేను కోడల్ని వాళ్ళు చేసుకుంటామన్నారు కదా, అందుకనే అదే విషయం గురించి నేను చెప్పేసి వచ్చానక్క. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నాకు అదృష్టం లేదు, నేను చేసుకోను అని చెప్పాను. ఆ అదృష్టం మా అక్కకే ఉంది, మా అక్కని పెళ్లి చేయండి అని చెప్పేసి వచ్చానక్క అని అంటూ శరణ్య చెప్తుంది. అనన్య అలా ఎగ్జైట్తో చూస్తూ ఉంటుంది. వాళ్ళు నిన్ను పెళ్ళిని చేసుకుంటారా చేసుకోదా అనేది అది వాళ్ళ అభిప్రాయం, నీ అదృష్టం, అంతేకాని నేను ఇంక ఇందులో చేసేది ఏమీ లేదక్క, నేను చెప్పాల్సింది నేను చెప్పేసి వచ్చాను అనేసి శరణ్య బాధగా లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మ నాన్న కూడా బాధగా అలా చూస్తూ ఉంటారు. అనన్య నవ్వుతూ చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అంతలో ఆనంద వెంటనే కారులో వచ్చేస్తుంది. కారు నుంచి ఆనంద దిగుతూ ఉంటే అలాగే విశ్వనాథం వాళ్ళు ఆవిడ ఇద్దరు చూస్తూ ఉంటారు. ఆనంద లోపలికి వచ్చేసరికి ఇంకా అనన్య స్టైల్గా నిలబడి చూస్తూ ఉంటుంది. కానీ మాట కూడా పలకరించదు, నమస్కారం కూడా చెప్పదు, అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు విశ్వనాథం ఇలా అంటూ ఉంటాడు, అదేంటి చల్లమ్మ నువ్వు ఇలా వచ్చావు, కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని అంటూ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఆనంద అవసరం నాది, రావాల్సిన అవసరం నాది కాబట్టి నేనే వచ్చానన్నయ్య అని ఆనంద అంటుంది. ఇక అప్పుడే అనన్య వైపు చూస్తుంది. అనన్య ధీమాగా నిలబడి ఉంటుంది. అనన్య శరణ్యని పిలు అని అంటూ చెప్పగానే శరణ్య శరణ్య ఆంటీ వచ్చారు పిలుస్తున్నారు అని చెప్పగానే శరణ్య బయటికి వస్తుంది. ఏడుస్తూ బాధగా ఉంటుంది కదా, కన్నీళ్లు తుడుచుకొని బయటికి వస్తుంది శరణ్య. అలా వచ్చేసరికి ఆనంద చూస్తూ ఉంటుంది శరణ్య వైపే. అనన్య అయితే ఇంకా అయిపోయింది, దాన్ని కోడలుగా చేసుకోదు, నన్నే చేసుకుంటుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అలా అనన్య అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, ఏంటి శరణ్య అలా వచ్చేసావు అని అంటే, ఏం లేదు ఆంటీ అని అంటే, అయితే మీరు ఇలా వచ్చారేంటంటీ అని అంటూ ఉండగానే ఇక అప్పుడే శరణ్య అలా చూస్తూ బాధగా డల్గా ఉండటం గమనించిన ఆనంద ఇలా అంటుంది, అదేంటి శరణ్య నువ్వు నీ నీకు నచ్చలేదు అని చెప్పి మాట్లాడేసి వస్తే సరిపోతుందా అని అంటే ఇక అప్పుడే అది చెల్లమ్మ అంటే మీరు ఉండండి అన్నయ్య, నేను శరణ్యతో మాట్లాడతాను అని అంటూ ఆనంద గురించి ఆనంద చెప్తూ ఉంటుంది. అనన్య మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే శరణ్యను చూస్తూ ఆనంద ఇలా అంటూ ఉంటుంది, మా ఇంటికి కోడలయ్యే అదృష్టం లేదు అని చెప్పావు, మీ అక్కకే ఆ అదృష్టం ఉంది అని చెప్పావు, నువ్వు పెళ్లి చేసుకోను అని చెప్పావు, ఇవన్నీ చెప్పేసి వచ్చావు, కానీ నా నిర్ణయం కూడా నీకు కావాలి కదా అని అంటే ఇక అప్పుడే శరణ్య చూస్తూ ఉంటుంది.
నీకు మా
అనన్య అలాగే ఎగ్జైట్తో ఏం చెప్తుందా అని చూస్తూ ఉంటే ఆనంద అంటుంది, నేను ముందే చెప్పాను అనన్య గొప్ప ఇంటి కోడలి కావాలి అని బాధ్యత నేను తీసుకుంటాను అని, కానీ నువ్వు అనన్య గురించి నీ నిర్ణయాన్ని మార్చేసుకున్నావా అని అంటుంది. ఆ రోజు కూడా మీ అక్క గురించి అలాగే ట్రెక్కింగ్ గురించి పాల్గొన్నప్పుడు అప్పుడు తను గెలవాలని తన కోసం నువ్వు ఆలోచించి అలా చేసావు. తర్వాత ఇంకా ఎన్ని చేసావో నాకు తెలియదు, కానీ ఈ మధ్య నేను చూసినప్పటి నుంచి మీ అక్కని గొప్ప కుటుంబానికి పంపించాలని, తన కోరిక నెరవేర్చాలని అన్నిట్లోనూ నీ పేరు చెప్పకుండా తన పేరు చెప్తూ ముందుకు వెళ్తూ ఉన్నావు. అలాగే ఈరోజు కూడా అంతే, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, మా అక్కనే ఈ పెళ్ళి చేసుకుంటుంది అని చెప్పేసి వచ్చావు. అయితే మీ అక్క బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజే చెప్పాను. ఆ రోజు అనుకోకుండా అనన్యని చూసుకోవటానికి వస్తే వీళ్ళేమో అనన్యని అనుకున్నారు, కానీ మేము వచ్చింది శరణ్య కోసం. అయితే ఇప్పుడు తన నిర్ణయం మార్చేసుకుంది కదా అని అంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా ఆనంద్ కూడా వద్దు అనన్యం చేసుకుంటుందేమో అనుకుంటారు. కానీ అప్పుడే ఆనంద అంటుంది, నువ్వు ఈరోజు మళ్ళీ మీ అక్క గురించి ఆలోచించే తీరుని బట్టి నువ్వు నాకు ఇంకా నచ్చావు అని అనేసరికి ఒక్కసారిగా శరణ్య అనన్య షాక్ అయిపోతారు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆనంద, నువ్వు మీ అక్క కోసం ఇంతలా ఆలోచించే నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు అని అనటంతో ఇక అప్పుడే అలా మీ అక్క మంచి కుటుంబానికే వెళ్తుంది, అది నా బాధ్యత, అది ఎంత ఖర్చు కానీ ఏం కానీ పెద్ద గొప్పింటి కుటుంబానికి మనం పంపించేద్దాం, కానీ నిన్ను నా ఇంటి కోడలుగా నేను చేసుకోవాలి అనుకుంటున్నాను, నా తర్వాత నా కుటుంబాన్ని అలా నిలబెట్టేదానివి నువ్వే అయి ఉంటావు, అందుకనే నిన్నే నా ఇంటి కోడలిగా నేను చేసుకోవాలి అనుకుంటున్నాను, నీకు తప్ప ఇంకా ఎవ్వరికి అంత బాధ్యతగా ఉండరేమో అనిపిస్తుంది నాకు, నా కుటుంబం అలాగే ఉండాలని, నీలాంటి అమ్మాయి అయితేనే ఆ కుటుంబం అలా ఉంటుందని నా కోరిక అని అంటే అప్పుడు శరణ్య అలా చూస్తూ ఉంటే అనన్యకి కోపం వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు సరే నా నిర్ణయాన్ని నేను చెప్పాను, నువ్వే నా ఇంటికి కోడలు రావాలి అనేసి ఆనంద సరే అన్నయ్య వెళ్ళేసి వస్తాను అనేసి నేను చెప్పాల్సింది చెప్పాను, మీ ఇష్టం అని వెళ్ళిపోతుంది. అప్పుడే అనన్యకి కోపం వచ్చి సీరియస్గా శరణ్య వైపు చూసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అనన్య అలా వెళ్ళిపోవటంతో శరణ్య బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ లోపలికి వెళ్ళిన అనన్య బెడ్షీట్స్ అన్నీ తీసి కింద పడేస్తూ చిరాకు పడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆనంద ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వాళ్ళందరి ముందు కూర్చుని అందరూ కూర్చొని ఉండగా ఆనంద నించొని మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనందాన్ని చూస్తూ వాళ్ళ అక్క ఇలా అంటూ ఉంటుంది, శరణ్య లాంటి గొప్ప అమ్మాయి మన ఇంటికి కోడలుగా వస్తుంది అనుకునేలోపు ఆ అమ్మాయి ఇలా చేసిందేంటి ఆనంద అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఆ అమ్మాయి కాకుండా ఇంకా ఏ అమ్మాయి అయినా మన కుటుంబం ఇలా ఉండదేమో అని భయంగా ఉంది అని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఆనంద, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మాట్లాడేసి వచ్చాను, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి అని చెప్పి నేను ఇలా చెప్పేసి వచ్చాను అని చెప్పగానే ఇంకా మన ఇంటికి కోడలిగా రావాలి అని చెప్పి మాట్లాడి వచ్చాను అని అంటూ ఆనంద అంటుంది. అప్పుడే దర్శన్, సమీర ఇద్దరు కూడా ఆ ఇంటికి వచ్చేస్తారు. ఒక ఫైల్ పట్టుకొని సమీర దర్శన్ వెనకాల ఇంట్లోకి వచ్చేస్తుంది. అప్పుడు దర్శన్ వచ్చి రాగానే, ఏంటమ్మా ఏంటి అందరూ అంత సీరియస్గా ఆలోచిస్తున్నారు అని దర్శన్ అనగానే ఇక అప్పుడే అదేరా శరణ్య ఉంది కదా, శరణ్య ఈ ఇంటికి కోడలుగా రాను, మా అక్క అయితే వస్తుంది అని చెప్పిందంట, ఈ పెళ్ళి తను వద్దని చెప్పిందంట అంటే ఇంకా అప్పుడే ఆనంద అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి కాకుండా వేరే అమ్మాయి అయితే కరెక్ట్ కాదు అని మేము అనుకుంటున్నామంటే పోనీలేండమ్మా, తనకి ఇష్టం లేనప్పుడు మనం బలవంతం చేయలేం కదా, తనే వద్దనుకున్నప్పుడు మనమేం చేస్తాం అని అంటూ దర్శన్ అంటాడు. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే ఆనంద దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఇలా అంటాడు, అంటే తనకి నచ్చలేదు కదా, ఎందుకు బలవంతం చేయటం అని నా అభిప్రాయం అంటే ఇంకా తనకి నచ్చలేక ఈ ఇంటికి కోడలుగా రాను అని చెప్పలేదు దర్శన్. వాళ్ళ అక్క కోసం తను వెనక్కి తగ్గిందే తప్ప వాళ్ళ అక్కని ఈ ఇంటికి కోడలిగా చేయాలి అనుకుని ఆలోచనతో అలా చేసిందే తప్ప తనకి ఇష్టం లేక కాదు అని అంటూ ఆనంద అంటుంది. ఆ మాట వినేసరికి దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద అంటుంది, ఆ అమ్మాయి అయితేనే మన కుటుంబాన్ని ఇలా అందంగా నిలబెట్టగలదు, నా తర్వాత ఆ అమ్మాయి అయితేనే ఈ ఇంటికి కరెక్ట్ అని అంటూ ఆనంద అంటుంది. అప్పుడే సమీర అంటుంది, తనకే అదృష్టం లేనప్పుడు మీరేం చేస్తారంటీ, వదిలేసేయండి, అలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు అని అంటే సమీర వైపు సీరియస్గా చూస్తుంది ఆనంద. ఇక అప్పుడే అది నేనేమంటున్నానంటే ఆ అమ్మాయి వద్దన్నప్పుడు మీరేం చేస్తారు అంటే ఆ అమ్మాయి వద్దని లేదు, వాళ్ళ అక్క కావాలంది అని అంటూ చెప్తూ అయినా సరే మా ఆనంద వెళ్ళి మాట్లాడేసి వచ్చింది, సరే నేను ఆ ఇంటికి కోడలుగా రావాలి అనేసి ఆ అమ్మాయే మాకు కరెక్ట్ అని ఆనంద వాళ్ళ అక్క అనటంతో సమీరకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది, శరణ్య ఖచ్చితంగా నా ఇంటి కోడలు అవుతుంది, అసలు తను వాళ్ళ అక్క కోసమే ఇన్ని త్యాగాలు చేస్తుంది, వాళ్ళ అక్క మీద ప్రేమతో అసలు ఇంత గొప్ప కుటుంబాన్ని వద్దనుకుంటుంది అంటే చూడు తన అక్కని ఎంత ప్రేమిస్తుందో, అదే సొంత భర్త అయి ఉంటే తన భర్తనే ఎంతగా ప్రేమిస్తుంది నా కోడలు, అందుకనే దర్శన్ తను నీకు చాలా కరెక్ట్, అందుకే నేను డిసైడ్ చేసేసాను తనే నీకు భార్య అవుతుంది, భార్య అయితే నేను ఎంత ప్రేమగా చూసుకుంటుందో నా కళ్ళ ముందు కనిపిస్తుంది అని ఆనంద అనగానే దర్శన్ కొంచెం చిన్నగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. సమీరకి కోపం వచ్చి మండిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇలా అంటూ ఉంటుంది. అందుకే ఆ అమ్మాయిని నేను మాట్లాడి వచ్చాను, అంతా మంచిగా జరుగుతుంది, ఆ అమ్మాయే నా కోడలు అని అంటూ ఆనంద అంటుంది. ఇక అప్పుడే సమీరని చూస్తూ ఆనంద వాళ్ళక్క, అవును నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి దర్శన్ వెనకాల అంటే ఫైల్ ఇద్దామని, కొన్ని ఈ ఫైల్ మీద కొన్ని సంతకాలు చేయాలి, ఫైల్ చెక్ చేస్తానని నేనే రమ్మని చెప్పాను అని దర్శన్ అంటే అప్పుడే ఆనంద పిఏ వచ్చి అది తీసుకుంటుంది ఫైల్ని. ఇక సమీర సరే నేను వెళ్ళొస్తానంటీ అంటే సరే అని చెప్తే సమీర వెళ్ళగానే దర్శన్ కూడా వెనకాలే వెళ్తాడు. ఆనంద వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో అనన్య కోపంగా ఉంటే శరణ్య చాలా బాధగా ఉంటుంది. ఇక అనన్య ఏమో ఇంట్లో చిరాకు పడుతూ అన్ని వస్తువులు పడేస్తూ ఉంటే శరణ్య అనన్య పడేస్తూ ఉంటే శరణ్య బయటికి వచ్చేసి అలా చూస్తూ బాధగా నిలబడి ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.